Hi hello అండి, welcome back to my channel. Caramelized bread cake అయితే ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. దీని ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలు కేక్ అడిగినప్పుడు ఇలా హెల్తీగా కూడా చేసి పెట్టేయచ్చు. ఇది మనకి Christmas cake లాగా న్యూ ఇయర్కి ఇంట్లో కేక్ కట్ చేయాలనుకున్నప్పుడల్లా ఇది మనమైతే ఎప్పుడైనా సరే చేసుకొని తినేయచ్చు. అంత పర్ఫెక్ట్గా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మనమైతే ఒక మిక్సీ జార్లోకి త్రీ బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకోవాలి. బ్రెడ్ సైజుని బట్టి టూ కానీ త్రీ కానీ బ్రెడ్ పీసెస్ని కొంచెం స్మాష్ చేసుకొని తీసుకొని తర్వాత టూ ఎగ్స్ని బీట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. మనం టేస్ట్కి తగినట్టుగా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను చిన్న బౌల్తో షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఎగ్స్ బీట్ చేయడం అయిపోయింది. షుగర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత చిన్న టీ గ్లాస్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ యాడ్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెడదాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దీంట్లో క్యారమలైజర్ కోసం షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను చిన్న కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకొని హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని హై ఫ్లేమ్లో మనం వన్ టూ మినిట్స్ మనం కుక్ చేస్తే మొత్తం కలర్ చేంజ్ అయ్యి షుగర్ క్యారమలైజర్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఏ దేంట్లో అయితే మనం ఈ కేక్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో దాంట్లోకి మనం కోటింగ్ లాగా బాటమ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే అది ప్రిపేర్ అయిపోయింది. నేను ఈ బౌల్లోకి తీస్తున్నాను. ఈ బౌల్లోకి మొత్తం మనమైతే ఇలా ఇలా వేసుకొని పక్కన పెట్టిన తర్వాత మనం మిక్సీ జార్లో అన్నీ పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ పట్టేసుకొని సాఫ్ట్గా దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టడం అయిపోయింది. ఆ పేస్ట్ని మనం ఇదైతే ముందు బౌల్ అరేంజ్ చేసుకున్నాం కదా, ఆ బౌల్లోకి వేసుకొని మనం దీన్ని డబల్ బాయిల్డ్ పద్ధతిలో మనమైతే దీన్ని కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక స్టాండ్ అయితే పెట్టుకొని మనం ఈ బౌల్ని దాంట్లో పెట్టుకొని కేక్ బౌల్ని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే మనకి క్యారమలైజ్డ్ కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా అంటే ప్రిపేర్ అవుతుంది. మనకి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పైనంతా గట్టిపడి మనకి సాఫ్ట్గా అనిపిస్తుంది. ఫోర్క్ పెట్టి చూస్తే మనకి దానికి ఏమీ అంటకుండా లైట్గా అంటేనా ఓకే, ఎందుకంటే మనం డబల్ బాయిల్ చేసాం కాబట్టి అలా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే కేక్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి డిమౌల్డ్ చేసుకుందాము. ఇలా ట్యాప్ చేసి అడుగున దీన్ని మనం తీసుకుంటే మంచి పర్ఫెక్ట్ క్యారమలైజ్డ్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా టేస్టీగా అయితే రెడీ అయిందో చూసి మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేరు, కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.